Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనం నుండి మనం చూచినట్లయితే, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. అంటే ఎవరు యేసునందు విశ్వాసముంచుతారో వారు కడుపులో నుండి జీవజల నదులు పారును అని చాలా బలంగా గట్టిగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే ఎవరు ఆయన యందు విశ్వాసముంచుతారో వారిలో నుండి జీవజల నదులు అంటే అంతరంగములో నుండి ప్రవహిస్తూ ఉంటాయి. అంటే క్రొత్త జీవానికి అది ఒక మూలంగా కనబడుతుంది. యేసే మాటలు పండుగ సమయంలో చెప్పినప్పుడు ప్రజలు అరణ్యంలో నుండి ఇచ్చిన నీటిని జ్ఞాపకం చేసుకుంటున్నారేమో అని అనుకున్నారు. కానీ ఆయన వారిని ఇలా ఆహ్వానిస్తున్నాడు, దాహం గలవాళ్ళారా నా యొద్దకు వచ్చి త్రాగండి అని చెప్పారు. యేసు దగ్గరకు మనం విశ్వాసంతో వచ్చినప్పుడు ఆయన మనకు త్రాగుటకు కొద్దిగా నీరు కాదు ఆయన ఇచ్చేది, జీవజల నదులను ఆయన మనకిస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు మనం వస్తే ఆయన ఇచ్చేది సమృద్ధిగానే మనకి ఏదైనా ఇస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మకు ఒక సూచనగా కనబడుతుంది. ఆయన మన మనస్సును పునరుద్ధరిస్తూ ఉంటాడు, శాంతితో నింపుతాడు. ఒక క్రొత్త ఆరంభాన్ని, అంటే ఆ జీవజల నదులు మనలో నుండి మన అంతరంగంలో నుండి ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఒక క్రొత్త జీవితాన్ని మనము కలిగి ఉంటాం. ఆ ప్రవాహము మన లోపల నుండి వస్తూ ఉంటుంది. యేసు జీవజలములు నీకు వస్తుంది అని చెప్పలేదు, కానీ నీ అంతరంగములో నుండి జీవజలములు ప్రవహించును అని చెప్పారు ఆయన. అంటే పరిశుద్ధాత్మ మన హృదయములో నింపబడినప్పుడు ఆయన జీవము, ఆయన శాంతి మన మాటల ద్వారా కాదు, మన చేతల ద్వారా కాదు, అది మనలో నుండి బయటకు ప్రవహిస్తూ ఉంది. మన హృదయంలో నుండి ఒక క్రొత్త ఆరంభం మొదలవుతూ ఉంది. మనము ఆయన ఆత్మకు లొంగినప్పుడు ప్రతిరోజు క్రొత్త జీవాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. నీ ద్వారా ఇతరులకు జీవము అందాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. జీవజలములు నీ అంతరంగములో నుండి ప్రవహించినప్పుడు ఇవి ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుతూ ఉంటాయి. దేవుడు నీ జీవితంలో ఒక క్రొత్త ఆరంభాన్ని ఇస్తాడు. అది నీ కోసం మాత్రమే కాదు, నీ ద్వారా ఇతరులను ప్రేరేపించుటకు, నీ సాక్ష్యం ద్వారా, నీ యొక్క ప్రేమ ద్వారా, నీ ప్రార్థన ద్వారా, ఇవన్నీ ఎండిన లోకములో నీలో నుండి వచ్చుచున్న జీవ జలములు బయటకు ఆ విధంగా ప్రవహిస్తూ ఉంటాయి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక. మన జీవం మన హృదయంలో నుండి జీవము అయితే జీవ జలములు మనలో నుండి ప్రవహించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అది ఆయన యొక్క గుణ లక్షణాలను కూడా సాదృశ్యంగా కనబడుతుంది. ఆయన యొక్క ప్రేమ, ఆయన కనికరం, ఆయన జాలి, ఆయన యొక్క ఆదరణ, సో ఇవన్నీ కూడా మన జీవితంలో నుంచి బయటకు రావాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. మన ప్రార్థన జీవితం, మన సాక్ష్య జీవితం ఇతరులకు జీవాన్ని కలిగించేదిగా ఉండాలి. ఎండిపోయిన ఆ మొక్కలకు, వాడిపోతున్న వాటికి వెంటనే వర్షపు నీరు పడినప్పుడు ఏ విధంగా అయితే మళ్ళీ పచ్చగా తయారవుతూ ఉంటాయో, మనలో నుండి వచ్చుచున్న ఆ జీవ జలములు ఇతరులను కూడా, కృంగిపోయిన వారిని, బలహీనులను, వారికి ఏవోవో కొదువులు ఉన్నప్పుడు వాటన్నిటిలో మన నుండి వచ్చుచున్న జీవ జలములు వారిని బ్రతికిస్తాలి, వారిని మళ్ళా పునరుద్ధరింప చేయాలి. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. మీలో నుండి జీవ జలములు ప్రవహించాలని ప్రార్థిద్దామా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప తండ్రి, నీకే స్తోత్రాలు. మీ యందు విశ్వాసముంచు వారి యొక్క హృదయములో నుండి జీవ జలములు పారును అని మీరు సెలవిచ్చున్నారు. అంతరంగంలో నుండి ప్రవహించును అని సెలవిచ్చి ఉన్నారు. నాయన, మీ యందు నమ్మిక కలిగి ఉండి మీరిచ్చే ఆ జీవ జలములు మా హృదయంలో నుండి ఇతరులకు పారునట్టుగా నాయన, ఒక నూతనత్వాన్ని మేము కలిగి ఉండి ఇతరులకు ఆశీర్వాదకరంగా మేము ఉండునట్లుగా నాయన, ఆ ప్రవాహం మా లోపల నుండి ప్రవహించున్నట్లుగా నాయన, నీ గొప్ప కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నందుకు, నీ పరిశుద్ధమైన నామానికి మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy. మా యొక్క మారిన మా జీవితం, జీవ జలములను కలిగిన జీవితం, మీ యందు నమ్మిక ఉంచిన మా జీవితం ద్వారా ఇతరులు రక్షించబడాలి. ఇతరులకు ఒక మంచి సాక్షిగా మేము ఉండాలి. ఇతరులకు మేము ప్రేమ చూపించే వారిగా ఉండాలి. ఇతరులకు ప్రభువా నాయనా, నీ కరుణ, నీ గుణలక్షణాలు మా హృదయంలో నుండి బయటకు వచ్చినట్లుగా, వారిని ధైర్యపరిచి బలపరిచినట్లుగా మీ కృపతో మమ్మలను నింపి మీరు వాడుకుంటున్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఆశీర్వదింపబడ్డారు. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండి మీరు షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి. దేవుని కృప నిత్యము మీకు తోడై ఉండును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.